నెల్లూరు నగర మేయర్ గురించి అవిశ్వాస తీర్మానాన్ని గురించి అనేక రకాలైనటువంటి కథనాలు ఊహాగానాలు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి ప్రచారాలు జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఈరోజు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి శ్రవంతి గారు గిరిజన మహిళ జగన్మోహన్ రెడ్డి గారి ఆశిస్తులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో మేయర్గా ఆవిడ ఎన్నిక కావడం జరిగింది యాభై నాలుగు డివిజన్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో క్లీన్ స్వీప్ చేయడం జరిగింది యాభై నాలుగు సీట్లలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం జరిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం మేయర్గా పోట్లూరి శ్రవంతి గారు జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో ఎంపిక కావడం ఆ తర్వాత కొద్ది రోజుల తర్వాత శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటమరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళుతున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారు వెంటనే అని చెప్పి చెప్పి ప్రకటించి వెళ్ళడం తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను తప్పు తెలుసుకున్నాను అని చెప్పి చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది సరే తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెను చేర్చుకుంటారని అని చెప్పి రాజీనామా చేసిందా లేక ఏ ఉద్దేశంతో చేసిందో మాకు తెలియదు కానీ ఆమె రాజీనామా చేసిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఎందుకంటే గిరిజన మహిళ ఒక స్థాయికి ఎదిగిన తర్వాత దానికి సంబంధించి మీరు రాజకీయ కారణాలు ఉంటే రాజకీయ కారణాల ప్రకారం ఏదన్నా మాట్లాడండి మాకు రాజకీయం ముఖ్యం ఈరోజు మీరు మాట్లాడుతున్నారే మీ దగ్గర కూర్చొని ఈ మాట్లాడేటువంటి వ్యక్తులు కానీ మీ పక్కన ఉండేటువంటి వ్యక్తులు కానీ ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు ఎవరని చూసి ఓటు వేశారు ఏ సింబల్ మీద ఓటు వేశారు ఎవరు బీ ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేటర్లు అయ్యారు ఎవరు బీ ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేటర్లు అయ్యి ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుక్కునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు కాబట్టి మేము చెప్పేది మీకు రాజకీయ భిక్ష ప్రసాదించింది జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆ రాజకీయంగా మీరు ఈరోజు గెలిచిన తర్వాత ఈరోజు పది మంది ఉన్నామా ఐదు మంది ఉన్నావా నీతిమంతంగా ఉండేటువంటి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారు మాకు బీ ఫార్మ్ ఇచ్చారు ప్రజలు మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు బీఫార్మ్తో గెలిపించారు మేము ప్రజల ముందుకు వెళ్ళాం జగన్మోహన్ రెడ్డి గారు ఆశీస్సులతో గెలిపొందాం కాబట్టి మాకు పూర్తి స్థాయిలో ప్రజలు మద్దతు ఇచ్చారు అని ఈరోజు మీరు దానికి భిన్నంగా అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమైనా మాట్లాడుతున్నారు వైఎస్ఆర్సీపీకి షాకు ఎన్నిసార్లు ఇస్తారా షాకులు షాకుల మీద షాకులు మీరు ఇస్తున్నారే పోయినసారేమో ఆమె రాజీనామా చేసిన రోజు మూడు రోజులు నడిపారు డిబేట్లు మేయర్ గారు రాజీనామా చేసినప్పుడు వైయస్సిపికి పెద్ద షాకు బిగ్ షాకు రకరకాలైనటువంటివన్నీ పెట్టి మరలా రాజీనామా చేసి మా దగ్గర నుంచి వెళ్ళిపోయిన తర్వాత ఆమె మీద మళ్ళీ వైసీపీకి షాక్ ఏంది అంటే ప్రతిసారి ఎవరు మీరు అనుకుంటే వాళ్ళందరికీ వైసీపీకి షాక్ అని చెప్పి చెప్పి ఎట్లా మాట్లాడతారు మీడియాలో మాత్రం ఎట్లా వస్తుంది వైసీపీకి ఎట్లా షాక్ అవుతుంది అది పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను వైదొలుగుతున్నాను అని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం ఈరోజు ఒక్కొక్కటి మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది మీసాలు లేనోడు తెప్పినట్టు కుంటోడు కాళ్ళు లేకుండా తోడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు మీ మీ నేపథ్యం ఏంది మీ పరిస్థితి ఏంది మీరు ఎక్కడికి గెలిచారు కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజా ఉన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు దేనికి మీరు సుదీర్ఘమైనటువంటి చర్చలు మోసాలు చేయడానికే దొంగతనంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో తెలిసినటువంటి కార్పొరేటర్లు మీ పక్క తిప్పుకోవడానికే అదేమంటే ఎవరు అంటున్నారు పోరాటాలు అది ఇదేనని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటంలో పుట్టినటువంటి పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పోరాటం అంటే ఎలా ఉంటుందో రాజకీయాలు అని చెప్పి చెప్పి చూపించినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పోరాటాలు కొత్త కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేక సందర్భాల్లో పోరాటం చేసాం గెలుపటములతో సంబంధం లేకుండా డిప్యూటీ మేయర్ విషయంలో మాకు మెజారిటీ లేకపోయినా ఆ రోజు ఒక ముస్లిం మైనారిటీకి సంబంధించినటువంటి వ్యక్తికి డిప్యూటీ మేయర్ అవకాశం ఇచ్చాం అతను శాసనసభ్యుడిగా అవకాశం ఇచ్చినందువల్ల రాజీనామా చేశాడు మరలా డిప్యూటీ మేయర్కి ఎన్నిక జరిగింది ఆ రోజు మా దగ్గర మెజారిటీ లేకపోయినా కరీముల్లాభాయ్ని తీసుకొచ్చి ఆ రోజు మరలా మైనారిటీలకే ఇవ్వాలనేటువంటిది మా ఆలోచన అని చెప్పి చెప్పి మేము నిలబెట్టాం ఆ రోజు చాలామంది సహకరించారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి దాంట్లో ఎంతోమంది పాపం ఆ రోజు వాళ్ళని ఎన్ని ఇబ్బందులు పెట్టినా వాళ్ళకి అనేక రకాలైనటువంటి ఇప్పటికీ చిత్రహింసలు పెడుతున్నా పార్టీ కోసం భరించి పార్టీ కోసం పనిచేసినటువంటి వ్యక్తులు వాళ్ళ కోసం రేపు ప్రాణం ఇవ్వడానికైనా సరే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కుటుంబం సిద్ధంగా ఉంటుంది కాబట్టి మాకు సంబంధం లేనటువంటి మాతో లేనటువంటి మేయర్ గారిని గురించి మాకు ఆపాదించి రాయడం అనేటువంటిది కరెక్ట్ అనేటువంటిది కాదు అనేటువంటిది ఈరోజు నెల్లూరు జిల్లా ప్రజానీకానికి మీడియాకి కూడా క్లారిటీ ఇవ్వాలనేటువంటి ఆలోచనతో ఈరోజు చెప్పాం కాకపోతే పాపం మా బాధంతా ఎవరైనా సరే ఒక గిరిజన మహిళని అమాయకురాల్లాగా చేసి మేము పార్టీలోకి తీసుకుంటాము మీరు ఆ పార్టీకి రాజీనామా చేస్తేనని చెప్పి చెప్పి రాజీనామా చేయించి తర్వాత పార్టీలోకి తీసుకోకుండా కరెక్ట్గా నాలుగు సంవత్సరాల సమయం ఇచ్చి నాలుగు సంవత్సరాల తర్వాత ఈరోజు మీరు అవిశ్వాస తీర్మానం పెట్టి దించడం అనేటువంటిది ఆ విధానం సమంజసం కాదు అని చెప్పి చెప్పన్నాం అదేవిధంగా మీరు మాట్లాడినటువంటి మాట అవినీతికి పాల్పడింది కాబట్టి అని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిందారోపణలు చేయడం అనేటువంటిది రాజకీయాల్లో తాగదు ఎందుకంటే మీ ఆలోచన విధానం ఏ విధంగా ఉంది మీరేదో చంద్రబాబు నాయుడు గారి దగ్గర మార్కులు వేయించుకోవాలా ఉన్నటువంటి వాళ్ళని దించేయాలా నారాయణ ఉన్నాడు నారాయణ మనస్తత్వం ఏంది నారాయణ ఎప్పుడు గెలవలేడు అనేదో గెలిచాడు మొదటిసారి నారాయణ గెలిపించుకునేది చేత కాదు నారాయణ ఏ రోజు మంత్రిగా ఉన్నాయి జిల్లాలో తాను గెలిపించుకునేటువంటిది చేత కాక ఏ పార్టీలో గెలిచినటువంటి వాళ్ళని ఈరోజు రెండు వేల పద్నాలుగు నుంచి నారాయణకి ఆనవాయితీ ఏంటి ఎవరైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఆ రోజు జిల్లా పరిషత్తులోకి గెలిచారో వాళ్ళందరినీ బలవంతం చేయడం లాక్కం పోవడం పోలీసులు పెట్టడం రకరకాలైనటువంటి చేసి స్టాస్ దాకా తీసుకొచ్చాడు దాన్ని మరలా మన డిప్యూటీ మేయర్ అప్పుడు ఏదో ఆయన విజయం సాధించినట్టుగా నువ్వు విజయం సాధించినట్టుగా ఎట్ట అవుతుంది వీళ్ళు ఏ విధంగా విజయం సాధించినట్టుగా అవుతారు ప్రజలు మా పార్టీని గెలిపిస్తే మా పార్టీని గెలిపించినటువంటి ప్రజాప్రతినిధులను తీసుకెళ్లడమే విజయంగా భావిస్తారా ఆ మంది దాన్ని తీసిపోయి చంద్రబాబు నాయుడు కానుక ఇది దొంగ కానుకలా న్యాయంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఈరోజు మీరు అది చేస్తాం ఇది చేస్తామని కాదు నేను నారాయణకి రూరల్ ఎమ్మెల్యేకి ఛాలెంజ్ విసురుతున్నా మీరు మా ఛాలెంజ్ని స్వీకరిస్తే ఎవరైతే మా పార్టీ నుంచి ఫిరాయించి మీ పార్టీలోకి వచ్చారో వాళ్ళని మరలా రాజీనామాలు చేయించి ఎలక్షన్ కమిషన్కి నివేదించి మరలా ఎన్నికలు జరిపించండి ఎన్నికలు జరిపించి మీ పార్టీ వాళ్ళు గెలిస్తే మీ మేరు నిన్నుకోండి అది మీ గొప్పతనం అవుతుంది అది మీ ప్రతిభ అవుతుంది అది మీరు చూసినటువంటి అభివృద్ధి సంక్షేమాన్ని చూసి ఓటు వేసినారు ప్రజ అని చెప్పి చెప్పి మీరు గర్వంగా చెప్పుకునే అవసరం వస్తే అప్పుడు మీకు మీసాలు మలస్తాయి కాళ్ళు బలస్తాయి ఏమీ లేకుండా లేనటువంటివి చూసి ఆహా మేహో అని చెప్పి చెప్పి తొడలు కొట్టి ఈరోజు మిమ్మల్ని చూసి జనాలు నవ్వుకుంటున్నారు ఏందిరా ఇళ్ళు ఇంత జోకర్లాగా తయారైపోయారని అనుకుంటున్నారు తప్ప అదేమంటే వాళ్ళు చేతులు ఎత్తేసారు వీళ్ళు చేతులు ఎత్తేసారు చేతులు ఎత్తేది అసలు మాకు సంబంధం లేనటువంటి దాంట్లో మమ్మల్ని దూర్చి అయ్యా ఆమె మాలో లేదు మా దగ్గర నుంచి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి మేయర్ గారి గురించి అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ ఒక ఆయన అంటాడు ఒక ఆయన ఏదో చెప్తాడు రకరకాలైనటువంటి మాటలు మాట్లాడడం కరెక్ట్ అనేటువంటిది కాదు కాబట్టి మరలా మేము క్లారిటీ ఇచ్చేది మేయర్ గారు రాజీనామా చేశారు కాబట్టి రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఆమెను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో ముడిపెట్టాల్సినటువంటి అవసరం లేదు మా అందరి అభిప్రాయం అదే కాబట్టి అభిప్రాయం మేరకు ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో సంబంధం లేకుండా ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయింది కాబట్టి మీరు ఈ జరిగేటువంటి దాంట్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉందని చెప్పి చెప్పి మీరు ఆపాదించుకొని మాట్లాడొద్దు తెలుగుదేశం వాళ్ళకి పాపం ఒక అలవాటు ఉంది ఏదో ఒక విధంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆపాదిస్తేనే కదా మనం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మీద గెలిచామని అనిపించుకోవాలనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి అది సరైనటువంటిది కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి వెళ్ళిపోయినటువంటి మేయర్ గారి గురించి పెద్దగా ఆలోచించాల్సినటువంటి అవసరం లేదని చెప్పి చెప్పి మేము భావిస్తాం